Welcome to Mallin Kitchen. ఈ రోజైతే మనం కూల్ కూల్గా కాఫీ చేసుకుందామండి. చాలా చాలా బాగుంటుందండి ఇది. ఎండాకాలంలో మనం ఇలా చేసుకొని తాగితే వావ్ సూపర్గా ఉంటుందండి. పిల్లలు కూడా ఇవ్వచ్చు మనం. ఈ రెసిపీ నచ్చితే లైక్, షేర్, కామెంట్, సబ్స్క్రైబ్ చేయండి. మర్చిపోకండి. మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. వీడియో చూడాలంటే నోటిఫికేషన్ ఆన్ చేసుకోండి. వీడియో అయితే పూర్తిగా చూడండి. వీడియోలో ఎలా చేసామో అలాగే చేయండి. cool Coffee అద్దరిపోతుందండి. బాగా చూసేయండి. Thank you. అయినా మనం గ్లాస్ అయినా ఏదో ఒకటి తీసుకోవాలండి. తీసుకుని మనం ఇందులో అలాగే మనం రెండు చెంచాల చక్కెర వేసుకోవాలి ఇందులో. అలాగే రెండు స్పూన్ల చెంచాల మనం నీళ్ళు వేసుకోవాలి ఇందులో. వేసుకొని ఇప్పుడు మనం బాగా మూత పెట్టేసి ఇలా కనాలండి బాగా గట్టిగా. చూడండి, మనమైతే ఇలా చేసుకున్నాం. ఇలాగైతే రెడీ అయింది చూసారా మనకు. ఇప్పుడు చూడండి, ఇప్పుడు మనం మనం ఒక గిలాస్ తీసుకోవాలి. తీసుకొని ఇప్పుడు ఇందులో మనం ఐస్ క్యూబ్ వేసుకోవాలి. అలాగే మనం చూడండి కాఫీ చేసి పెట్టుకున్నాం కదా, ఇదైతే మనం ఇందులో వేసుకోవాలి. ఇలా కాఫీ వేసుకున్న తర్వాత మనం పాలు అయితే వేసుకోవాలి ఇందులో. ఇలా పాలు వేసుకున్నాక నుంచి మనం చాక్లెట్ సిరప్ అయితే వేసుకోవాలి కొద్దిగా, మన ఇష్టం అండి. ఐస్ క్యూబ్ రెండు ముక్కలు వేసుకోవాలి. అంతే అండి. ఎండాకాలంలో తాగే కూల్ cool Coffee అయితే రెడీ అయిపోయిందండి. కపచినో అంటారు దీనికి, cool Coffee అండి. ఈ రెసిపీ నచ్చితే లైక్ చేయండి.